Hello అండి, welcome back to our channel. This is Rocking Rheyansh. Two three days నుంచి అసలు ఫుల్ వర్షాలండి. మార్నింగ్ అలాగే ఉంది, అంటే రాత్రి పగలు దినమంతా అలాగే ఉన్నాయన్నట్టు. అసలు ఈ వర్షాలకైతే బయట అసలు వరదలు వచ్చి అలా న్యూస్ అసలు పేపర్లో చూస్తుంటే అసలు భయం అవుతుంది నిజంగా. ఈ కంటిన్యూ ఇలా వర్షాలు పడితే నిజంగా నాకైతే అసలు భయం అవుతుందండి. అసలు ఉరుముతే కూడా నాకు అసలు భయం అవుతుంది. అందుకే నాకు అసలు వర్షాకాలం అంటే చాలా భయం. అలాంటి న్యూస్ వస్తుంటే అసలు చిన్నప్పుడు కొన్ని మనకు మనం ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ కూడా గుర్తొస్తాయి అన్నట్టు. అసలు చిన్నప్పుడు మా ఇల్లు అయితే చాలా చిన్నగా ఉండేది. అసలు ఆ వర్షాలకి ఇల్లంతా నిండిపోయి ఒక మంచంలో అలా మేము కూర్చునే వాళ్ళం అన్నట్టు. మా మమ్మీ అలా కూర్చోబెట్టుకునేది. అంటే ఆ స్టేజ్ నుంచి మనం ఈరోజు ఈ స్టేజ్కి వచ్చాం కాబట్టి అసలు పాతవి ఏవైనా మనం మర్చిపోకూడదు. ఇలాంటివి అసలు నిజంగా గుర్తు తెస్తాయి అన్నట్టు. అసలు అందుకే నాకు ఈ వర్షాకాలం అని అంటే నాకు భయం అవుతుంది. చాలామంది ఇలాంటివి ఫేస్ చేస్తూ ఉంటారు. నాకు తెలియకుండానే అలా డల్లుగా ఉండిపోతాను. ఈరోజు మార్నింగ్ అయితే ఇక అసలు లేసేసరికి టెన్ అయింది. అసలు ఎంత చీకటిగా ఉందని అంటే చాలా చీకటిగా ఉంది. ఇక అప్పుడే ఇక ఉప్మా అయితే చేశాను. సండే కదా, అసలు రేయాన్ష్ కూడా సెలవు ఉండడంతో అయితే ఇలా ఉప్మా చేశాను. ఈ ఉప్మా కూడా నేను అంటే ఇది పోపులైనా మనము రవ్వని ఫ్రై చేయొచ్చు, లేదు అంటే ఇలా వాటర్లో కూడా రవ్వ యాడ్ చేసి చేయొచ్చు. ఎందుకంటే నేను సన్నం రవ్వని నేను అంటే వేయించి పెట్టుకుంటాను అన్నట్టు. అందుకే డైరెక్ట్ నేను ఇలా వాటర్లో అయితే వేసేసుకుంటా. వేయించకపోతే మనము పోపుల్ని అలా వేయించుకొని కూడా మనం ఉప్మా చేయొచ్చు అన్నట్టు. యాక్చువల్గా సండే రోజు కొంచెం బయటకు వెళ్ళి కూరగాయలు అలాంటివి అలా తెచ్చుకునే వాళ్ళము. వర్షం పడడంతో బయటకు వెళ్ళే ఛాన్స్ లేదు కాబట్టి ఇక ఇక్కడ ఉన్న బగారాని అయితే బగారా రైస్ అలా చేయడానికైతే అలా నానబెట్టాను.
చూడండి, వాటర్ తోటి సండే రోజు మాకు ఇదే బాధ. ఏం చేసినావు నాన్న? ఏంటి ఇదంతా? ఏంటి ఏం చేసినావు? ఆల్రెడీ స్నానం అయిపోయింది కదా. చూడండి అవతారం. వీళ్ళకి సెలవులు ఏమో కానీ చుక్కలు కనబడతాయి అసలు. ఇటు ఏంటది? గ్రేప్స్. దా
చూశారు కదండి, ఆల్మోస్ట్ బయట అటు వర్షం పడుతుంది. మార్నింగ్ అసలు స్నానం అయిపోయింది. ఇంట్లో ఉంటే ఎక్కువ ఈ వాటర్ తోటే ఆడుకోవడము, బట్టలు ఇప్పడము. ముందే వర్షానికి మనకు బట్టలు ఆరాయనంటే అసలు ఇతను టూ త్రీ టైమ్స్ అలా చేస్తుంటే మళ్ళీ ఇక డ్రెస్ చేంజ్ చేయాల్సి వచ్చింది.
అయిపోవా మరి? పది సార్లు తిప్పుతున్నావు, పది సార్లు చేస్తున్నావు, అయిపోయినాయట. అది డ్రాయర్, డ్రాయర్ అది.
No, no, no.
ఏం నో?
Stop.
ఏం షీ ఉంది ఈడ? ఏం పువ్వు ఉంది? మళ్ళీ అది డ్రాయర్, అది డ్రాయర్. డ్రా చూడండి అసలు అంత బట్టలన్నీ బయట పెట్టేసిండు, అయిపోయినాయని నాకే చెప్తుండు. ఇప్పుడు ఇది వేసుకోనికి చుక్కలు చూపిస్తుండు అన్నట్టు తిరిగి తిరిగి అమ్మో అసలు నిజంగా పిల్లలకి సెలవు ఉన్న రోజు మాత్రము ఎంత వేసిన పనులు అవ్వనే అవ్వవు.
ఏ రామ ఇట్రా ఇట్రా ఇట్రా. ఫుల్ ఫుల్ వర్షం పడుతుంది నైట్ నుంచి. అసలు సండే సండే లాగా అస్సలకే లేదు. మరి అని చెప్పి ఈ వర్షానికి కూడా ఇంకా టూ టైమ్స్ అసలు స్నానం చేసింది. చూడు ఎట్లా చూస్తున్నాడు. టూ టైమ్స్ అసలు స్నానాలు అయినాయి. అసలు నిన్న ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ అయిందేమో, అసలు ఇప్పటి వరకు మార్నింగ్ అంటే సండే లెవెన్ థర్టీ అవుతుంది, ఇప్పటి వరకు అసలు వర్షమే తగ్గలేదు. ఎంత పడుతుందో ఇప్పటి వరకు అసలు వంట కూడా కాలేదు. ఇప్పుడు మళ్ళీ వంట స్టార్ట్ చేయాలి, ఇతనితోటే సరిపోతుంది. హాయ్ చెప్పు మరి. This is rocking Reyansh Anu, rocking Reyansh Anu.
చూడండి అక్కడ తనని సెట్ చేసిన తర్వాత ఇలా మెంతి కూరని అయితే తీస్తున్నాను. ఈరోజు సండే కదా, ఎలాగో చికెన్ చేద్దాం అన్నట్టు కూరగాయలు కూడా లేకుండా ఆల్మోస్ట్ సండే రోజు చికెన్ అన్నట్టు మేము అలా ఏం ప్లాన్ చేసుకోము. ఒక్కోసారి ఇంట్రెస్ట్ లేనప్పుడు కూడా పన్నీరు లేక కూరగాయలు అలా చేస్తామన్నట్టు. ఇక రేయాన్స్ని రెడీ చేసి తనకి కొంచెం ఆడుకునే మూలలో పెట్టేసి అయితే నేను ఇలా కొత్తిమీర మెంతం అయితే తెంపి ఉంచుతాను అన్నట్టు. ప్రతి కూరలో నేను అలా మెంతం కంపల్సరీ యాడ్ చేస్తాను. అలా తెంపిన తర్వాత ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసి అలా ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను అన్నట్టు. తర్వాత ఇక్కడ ఇక నేను పూరి చేద్దామన్నట్టు బియ్యం పిండి అయితే తీసి తడుపుతున్నాను. అసలు చుట్టూ పక్క నుంచి అసలు ఎంత గాలి వస్తుందని అంటే చాలా గాలి వస్తుంది. ఇక్కడ పూరి కోసం తడిపిన తర్వాత ఇక రేయాన్ష్ అక్కడ కూర్చుంటాను అంటే కొద్దిసేపు అలా కూర్చోబెట్టుకుంటాను. ఎందుకంటే పొయ్యి దగ్గర ఆల్మోస్ట్ నేను అసలు కూర్చోబెట్టను. అక్కడ పని లేనప్పుడే తనని అలా కూర్చోబెట్టి మిగిలిన పనులు అయితే నేను అలా చేసుకుంటాను.
ఇక్కడ గాలి వస్తుందని ఇక డోర్ వేసేసి అయితే గ్యాస్ ఆన్ చేసిన. ఆ గాలికి కూడా అసలు మంట చూడండి అటు ఇటు అవుతుంది, కానీ అసలు ఎన్ని కిటికీలు డోర్ వేసినా కానీ అసలు వస్తూనే ఉంది. ఇక్కడనైతే నేను బగారానైతే చేశానండి. మామూలుగా ఇందులో నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, ఆయిల్ ఉంటే ఆయిల్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆయిలే వేసాను ఈరోజు. యాక్చువల్గా డాల్డా అలా వేసుకునేదాన్ని, నెయ్యి వేసుకునేదాన్ని. అలా పోపు అయితే వేసేసుకొని ఇంట్లో ఏమున్నా కానీ ఇట్లా బగారాలనైతే వేస్తాను. ప్రజెంట్ కూరగాయలు ఏం లేవు కాబట్టి అలా ప్లెయిన్ రైస్ అయితే బగారా పెట్టి రైస్ కుక్కర్ అయితే పెట్టాను. తర్వాత ఇక్కడ కొద్దిసేపు నేను పూరి పిండి తడిపి పెట్టాను కాబట్టి అది మంచిగా నానింది, ఒక హాఫ్ అన్ అవర్ అలా అయిందన్నట్టు. తర్వాత ఇక పూరీలు అయితే చేశాను. రేయాన్షికి కూడా ఆకలి అవుతుంది, మధ్యలో ఇక పూరి వేస్తే కూడా తను కూడా తింటాడు. ఇక్కడైతే పూరి పూరి మిషన్ తోటి అయితే చాలా ఈజీగా ఎన్నైనా చేయొచ్చండి. చాలా సింపుల్గా ఉంటుంది. మంచి ఇలా ఉండ వేసుకొని అలా ప్రెస్ చేస్తే మనకు ఒకవేళ దొడ్డు ఉంటే కనుక అలాగే ఉంచొచ్చు. నాకు సన్నం ఇష్టం కాబట్టి అవి పొంగకపోయినా ఏం కాదు, కానీ నాకు పూరీలు సన్నగానే ఇష్టం అని నేను అలా ఆయిల్ అయితే పూరి మిషన్ మీదనైతే అలా చేసుకుంటాను. చాలా సులువుగా అనిపిస్తుంది, సింపుల్గా చేసేసుకోవచ్చు. రేయాన్ష్కి సెలవు ఉన్నప్పుడు తను తనతో పాటు కంపల్సరీ మనం ఆడాల్సిందే, లేదు అని అంటే మనతో పాటు అతను పని చేయాల్సిందే. ఎక్కువ నేను ఏది చేస్తుంటే అది నా దగ్గరనే అలా ఉండి నాతో పాటు పని చేస్తాడు అన్నట్టు. అదే నాకు ఎక్కువ టైం టైం టేకింగ్ అనేది ఎక్కువ అవుతుంది. దాంతో నాకు అసలు అలసిపోయినట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇంకా వర్షాలు పడడంతో అయితే కంటిన్యూ మనకు సాటర్డే సండే మండే కూడా సెలవులు ఇచ్చారు. సండే రోజైతే ఈరోజు చూశారు కదండి ఎంత సతాయిస్తున్నా చూడండి. నాతో పాటు అతను కంపల్సరీ అలా పనిచేస్తేనే అతని సాటిస్ఫాక్షన్, లేదు అని అంటే పైన కూర్చోబెట్టు అని అంటాడు, లేదు అంటే నాతో పాటు నువ్వు ఆడుకో అని అంటాడు. చుట్టుపక్కల పిల్లలు లేకపోతే మనతో పాటు పిల్లలు ఉంటే చూడండి మనతో పాటే వాళ్ళు స్పెండ్ చేయాల్సి వస్తుంది. అలా పూరి కాల్చేటప్పుడు ఎయిర్ అంతా వంట రూమ్లోనే ఉంటుందని అలా డోర్ అయితే ఓపెన్ చేశాను. కానీ గాలికైతే అస్సలకే మంట ఆగలేదు, ఇంకా వర్షం పడుతూనే ఉంది. అసలు ఒక టూ డేస్ కనీసం ఒక ఫైవ్ మినిట్స్ కూడా ఆపకుండా హైదరాబాద్లో అయితే ఫుల్ వర్షాలండి. అసలు చాలా చాలా వర్షాలు అయితే ఉన్నాయి. మళ్ళీ ఇతను బయట ఎవ్వరు కనబడ్డా కానీ వాళ్ళని ఒర్రుకుంటూనే ఉంటాడు అన్నట్టు. ఇక్కడ నుంచి బాల్కనీ నుంచి నిలబడి రోడ్డు మీద పోయే వాళ్ళని అక్క అన్న అని అలా పిలుస్తూనే ఉంటాడు. ఇతను కొద్దిసేపు వాళ్ళతో అలా మాట్లాడుతూ ఉంటాడు అన్నట్టు. ఇక్కడనైతే పూరీలు అయిపోయింది, కానీ చికెన్ అయితే ఇంకా తేవడం కూడా కాలేదు. అప్పటి వరకు ఇది అయిపోతుంది అన్నట్టుగా నేను వంటనైతే స్టార్ట్ చేశాను, కానీ చికెన్ ఇంకా రాలేదన్నట్టు.
తర్వాత ఇలా వంట అయిపోయాక నేను వెంటనే బోళ్ళు అయితే తోముకుంటాను. మళ్ళీ తిన్నాక తోమాలి అంటే కొంచెం బద్ధకం లాగా అనిపిస్తుంది. ఎలాగో కూర కూడా ఇంకా కాలేదు కాబట్టి ఆలోపు బోళ్ళన్న అయిపోతుందని ఇలా గిన్నెలు అయితే తోమేస్తున్నాను. నాతో పాటు ఇక్కడ కూడా రేయాన్ష్ ఉండాల్సిందే, ఎందుకంటే తను కూడా గిన్నెలు కడుగుతాడు. నిజంగా అసలు లేదు అంటే అసలు ఫోన్ ఇచ్చినా అని ఫోన్ చూడడండి. టీవీ పెడితేనే తను ఏమన్నా టీవీ అలా చూసుకుంటూ రైమ్స్ అలా చూస్తాడే కానీ లేకపోతే మొత్తం ఆల్మోస్ట్ నాతోటే ఉంటాడు. ఇక్కడ ఇక బోళ్ళు అయితే తోమడం అయిపోయింది. చూడండి అసలు ఎన్నిసార్లు చెప్పినా అలాగే వంగుతాడు. అసలు ఎన్ని ఒక్కోసారి అయితే నిజంగా చాలా చెప్తాను, అయినా కానీ అంతే.
One two three four five six seven eight nine ten.
Two, three, three, five, nine.
ఇంకోసారి.
Two, three, nine, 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 nine.
చూశారండి అసలు వన్ టూ త్రీలో స్పీడ్గా చెప్పమంటే ఎన్ని స్కిప్ చేస్తున్నాడంటే అలా స్కిప్ చేస్తాడు. తర్వాత తర్వాత ఇక్కడ కర్రీ రాగానే అప్పటికి లేట్ అయిపోయింది కదా, డైరెక్ట్గా అలా ఆయిల్ పెట్టేసి అయితే కా సాజీరా, కలిమి చెక్క, ఆకు, ఇలా ఇలాచి ఇవన్నీ వేసేసుకొని ఉల్లిగడ్డలు కూడా వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాను. ఉల్లిగడ్డలు కొంచెంసేపు మరిగినాక పసుపు వేసి కొద్దిసేపు అలా ఫ్రై చేశాను అన్నట్టు, ఉల్లిగడ్డలు ఎర్రగా వచ్చేటట్టు. మళ్ళీ దాంట్లోనే నేను ఇక్కడ మెంతం యాడ్ చేశాను. ఎప్పుడూ చికెన్లో అసలు మెంతం వేసుకోను, కానీ అప్పుడప్పుడు మాత్రం అప్పుడప్పుడు టేస్ట్ కోసం అలా యాడ్ చేస్తాను. చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చికెన్ అయితే కడిగేసుకొని దీంట్లో అయితే వేసేసాను. అలా కొద్దిసేపు ఆయిల్లోనే ఉడికిస్తాను. ఉడికించిన తర్వాత దాంట్లోనే ఉప్పు, కారం అలాంటివి అయితే వేసేస్తాను. అలా వేసేసి కొద్దిసేపు కలిపేసుకొని కొంచెం సన్నం ఫ్లేమ్లో అయితే పెడతాను. పెడితేనే అప్పుడు కొంచెం ఆయిల్లో మనకు పీస్ అనేది ఉడికి కొంచెం ఆయిల్ అనేది పైకి వస్తుంది. అంటే వాటర్ లాగా కొంచెం ఫామ్ అవుతుంది అన్నట్టు. మనం సాల్ట్ వేస్తాం కదా, దాంట్లోనే నేను గరం మసాలా, ధనాల పొడి యాడ్ చేసేసుకొని అలా డీప్ ఫ్రై అయితే చేస్తానండి. ఎందుకంటే ఎక్కువ నేను రసం పెట్టను, ఫ్రై చేస్తాను. అదేమన్నా ఉంటే కొంచెం ఇలా వాటర్ లాగా ఉంటుంది, కానీ నేను ఎక్కువ పీసెస్ని ఫ్రై చేసేసుకుంటాను. తర్వాత చివరిగా ఇలా కొత్తిమీర అయితే యాడ్ చేసుకొని సన్నం ఫ్లేమ్లో పెట్టి ఉడికిన తర్వాతనైతే గ్యాస్ ఆఫ్ చేస్తా. చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఏమన్నా సాల్ట్ ఏమన్నా తక్కువ ఉంటే చివరిగా నేను అది యాడ్ చేస్తాను, లేదు అని అంటే ఆఫ్ చేసేస్తా.
పిల్లలు తింటారు కాబట్టి కొంచెం కారం పొడి అయితే తక్కువ వేసుకుంటా అన్నట్టు. చూడండి ఇక్కడ చికెన్ అయితే అయిపోయింది, చాలా దగ్గరకు వస్తుంది అన్నట్టు. ఉప్పు కారం మొత్తం పీసెస్ కంటేటట్టుగా నేను అలా చేసుకుంటాను. ఇక్కడ బగారా కూడా అయిపోయింది.
Do, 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 do,
Anu Anu open the door అని
do,
నన్ను చూసుకుంటాను. అను
ఇక్కడ తినడం అయిపోయింది. పడుకోబెడదామని అంటే అతను ఎంత యాక్టివ్గా ఉన్నాడు, అతను నిద్ర మూడు తెప్పియాలి అని అంటే నాకు కనబడితే అసలు చాలా time పడుతుంది, అస్సలకే పడుకోడు.
open the door, open the door, no open the window.
do, do, do,
Light off చేసిన అస్సలకే పడుకోడండి.
No door కాదు విండో. అట్లా తీయొద్దు నాన్న, మస్కిటో వస్తాయి, మస్కిటో వస్తాయి, తీస్తాను.
మొత్తానికైతే రేయాన్ష్ని పడుకోబెట్టిన వర్షం కూడా చా తగ్గలేదు అసలు. అప్పటికి త్రీ అవుతుంది. ఈరోజు వ్లాగ్ అయితే ఇదండి. మీ సైడ్ కూడా అసలు వర్షాలు ఉన్నాయా? నిజంగా మీరు కూడా చిన్నప్పుడు అలాంటిది ఏమైనా ఫేస్ చేశారా? ఓకే అండి, ఈ వ్లాగ్ అయితే ఇది. నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.